ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. రంగస్థలి. ఈనాటి రంగస్థలిలో తొలి అంశం శ్రీకృష్ణ రాయబారంలో కృష్ణ పాత్ర శ్రీ జి బలరామస్వామి గారి నిర్వహణలో.
మామా సత్యవతి పౌత్ర, ధార్తరాష్ట్రులకును పాండవులకును సంధి గావించి ఈ రాజలోకమునల్ల కాపాడుమని నిన్ను యాచించుటకు పాండవ దూతనైన యొద్దకు వచ్చినాడును మామా. తమ్ముని కొడుకులు సగపాలిమ్మనిరి. అటులిష్టపడవయేనియు ఐదు లెమ్మని రైదుగురకు ధర్మంబుగా ధర్మంబుగా నీ తోచినట్లు మనుపుము వారి. ఆ మామ, స్వపక్ష పరపక్ష భేదములు లేక ఎట్టి అంతరాయములు వాటిల్లినను ఎంతటి ఎక్కట్టులను ఎదుర్కొనవలసి వచ్చినను కుటుంబ సౌజన్యమును కోరిన వారే నిర్మల హృదయులు. కావున ఈ సంధి ప్రయత్నమై తనయుల విని చదవా నీ తనయులతో ఏమి జన్ని స్వతంత్రించదవో. చనుమకదారిని లేదేని లేదేని అనియగు వంశక్షయంబునగు కురునాథ. మామ, నీతి న్యాయములకు శాంతి సామరస్యములకు ధైర్య సాహసములకు ఆటపట్టని పేరుగాంచినది భరత వంశము. అట్టి వంశములో జనించిన మీరు కాని మీ పుత్ర పౌత్రులు కాని ఏమాత్రము తీసిపోరనియే గదా ప్రతీతి. ఆ క్రమం పెట్టిదందువా చదువు నీతియు శాంతి దాంతియును విశేష ఖ్యాతియు చాతురీ కథనాటోపములు కలట్టి నృపలోకం బెల్ల నగ్గించు సంపద సంపారు కులంబు మీ కులము. మీ వారందరూ నిత్య సత్య దయాశాలురు. కీర్తి నిలుపుకొనుమయ్యా, ఆ కీర్తి నిలుపుకొనుమయ్యా పాండురాజాగ్రజ. పతితులు కారుణి ఎడల భక్తులు. 13 వత్సరములు ధైర్య సాహసములతో అనేక ఎక్కటులకు వచ్చి గతమును మరచి నేడు మీ పొందునే వాంఛించు పాండవులు పతితులు కారు నీ ఎడల భక్తులు. సొంఠలు కారు విద్యలను చతురులు మంచివారు నృప సంతతికింతలలోని నాలుకలు.
అచ్యుతునకు కూర్చువారు రణసూరులు పాండవులు, రణసూరులు పాండవులు. మామ అట్టివారలి గతి అతి దీనులై అడుగగా ఇక నేటికి సంశయం పగన్. ఫలితార్థంబు చెప్పితిని. అట్లు చేయదలంపవేని వారేవురు నువ్వు ద్రౌపది నీతో వేరువేరుగా చెప్పుమనిన మాటలు ప్రకృతానుపయోగంబులగుటను చేసి విరమించుచున్నాడను మామా, విరమించుచున్నాడను. బాబా సుయోధన, నీ కొలువు కూటము క్రమక్రమంబుగా రణకూటమగుచున్నది. పదుగురుండగనే నా చెప్పబోవు సంధివచనంబులు సావధాన చిత్తుండవై ఆకర్ణింపుము. చెల్లియో చెల్లకో చెల్లియో చెల్లకో తమకు చేసిన ఎగ్గులు సైతిరందరు తొల్లి గతించే నేడు నన్ను దూతగ పంపిరి సంధిసేయా. నీ పిల్లలు పాపలు ప్రజలు పెంపు వహింపగ పొందు చేసదు. ఎల్లి రణబెకు చదవు, ఎల్లి రణబెకూర్చదవో ఏర్పడదల్పుము కౌరవేశ్వరా. అలుగుటయరుంగని మహామహితాత్ముడజాత శత్రుడే అలిగిన నాడు సాగరములన్నయు ఏకముగాకపోవు. కర్ణుని మేన ప్రాణములు కలిగిన పార్థుల చావు తప్పునే అనుచు నీకు భ్రమను కల్పించి నిన్న పాండవ కిశోరములతో పోరాటమున కాయత్త పరచు ఇట్టి కర్ణులు పదివేవురైన అని నొత్తురు చత్తురు రాజరాజా. నా పలుకులు విశ్వసింపుము, విపన్నుల లోకుల కావు మెల్లరా. జెండాపై కపిరాజు సమరము చేయరే బలము చాలిననియా తేజోబల ప్రాధాన్యంబు గలట్టి రాచకొడుకులు ధర్మంబని కానకేగుదిరేయని పలుకుచున్నాడు. పాండవులు తేజోవిహీనుల రణసూరులు కారా చూడు. ధనుర్వేదాన్ని తపస్సుగా అధ్యయనమును చేసినవాడు, ఇంద్రాంశ సంభవుడు, నరనారాయణులలో నరుడును మహర్షి. తన తపస్సు చేత పరమశివుని మెప్పించి పాశుపతాస్త్రాన్ని సంపాదించిన జగదేక వీరుడయ్యా పార్థుడు అతడు సామాన్యుడా? అట్టి పార్థాదులతో రణరంగమే తటస్థమైనచో ఆ సూరాగ్రేసరుడు ఆదిలో ప్రవేశించు సమయమున జెండాపై కపిరాజు ముందు శతమాది శ్రేణియుందూర్చి నే దండల్ కొన్ని తోలు చందనము మీద నారి సారించుచు గాంధీవల్ము ధరించి ఫల్గునుడు మూకలు చండుచున్నప్పుడు ఒక్కడును నీ మొరనాలకెల్పడు కురుక్ష్మానాథ సంధింపగన్. ఆ సంతోషంబున సంధి సేయుదురే. సుయోధన, పాండవులకు పాలీయనని పదే పదే పలుకుచున్నాడు. పాండవులు పాలుభాగంలేమిటో ఈ వరకే నిర్ణయింపబడినవయ్యా. గతానుగతంబులెరింగియున్నవాడనగుటిచే భవితవ్యమును తెలుపుచున్నాడను సావధానముగా ఆలింపుము. పరశురాముని ప్రఖ్యాతిగాంచిన గంగాసుతుండు శిఖండి పాలు. అఖిల యోధులకెల్ల నాచార్యుడైనట్టి ద్రోణుడు యాదృశ్యముని పాలు. తమ్ములే ఊరిలోన తారునే పతి వంట మిన్నయము నీవు భీమన్న పాలు. కౌరవ పాండవ కలహకారకుడైన పలువై కర్ణుడు పార్థుపాలు. శల్యుడెటులైన యుధిష్ఠిరుని పాలు. అన్యయోధులు మా అభిమన్యు పాలు. దారుని భారము తలచి నేను పార్థసారథినైతి ప్రతిభగనుమా. సంతోషంబున సంధి సేయుదురే. వస్త్రంబూడ్చుచో ద్రౌపదీ కాంతం చూచిన నాడు చేసిన ప్రతిజ్ఞల్ దీర్ప భీముడు. వస్త్రం బూడ్చుచో ద్రౌపదీ కాంతం చూచిన నాడు చేసిన ప్రతిజ్ఞల్ దీర్ప భీముడు. నీ పంత నీ సఖ జన్ము రమ్ము రుధిరమ్ము త్రావునాడైన త్రావునాడైన సంతోషంబున సంధి సేయుదురే. నిశ్చింత తద్గదయుల్త్వద్రోరు యుగము ఛేదించి ఛేదించి ఛేదించునాడే నిజున్ సంతోషంబున సంధి సేయుదురే. అయ్య జాత శత్రుడే అలిగిన నాడు సాగరములన్నీయు ఏకముగాకపోవు. గాండీవల్ము ధరించి ఫల్గునుడు మూకల్ చండుచున్నప్పుడు ఒక్కడును నీ మొరనాలకింపడు నన్ను దూతగబెట్టిరి సంధి సేయ.